Working president KTR, BRS working president, అదే ఈ సార్ కొడుకు మిమ్మల్ని కలిస్తే ఏం చెప్పుకుంటారు? ఇప్పుడు ఏం బాధ చెప్పుకుంటారు?
నాకు బాధంగా ఆయన దయ, మా ఆయన దయని చేస్తే చేయని నా ఇల్లు ఇంత అయిపోయేటట్టు చేయాలి. 5 లక్షలు అప్పు ఉండ నేను, నాకు అప్పు లేకుండా చేస్తే నా ఇంట్లో నన్ను ఉంచుతున్నావు సరే, ఇంకా ఇంత ఉంచకపోతే
ఇప్పుడు నీకు ఎంత అవుతుంది మరి ఆ ఇల్లు పూర్తిగా? నీకు ఇంకా
మొత్తం ఆ ఇల్లు 3 లోతులు బండలు, 3 లోతుల తలుపులు, అద్దాలు, అవి లైట్లు అవన్నీ పెట్టి మొత్తం 15 లక్షలు అయితే అయిపోతుంది.
కిటికీ మొత్తం ఇల్లు అంతా అయిపోతుంది.
5 లక్షలు బాకీ. ఇంకా నాకేమొద్దు, ఇక నేను కూలి నా పిల్లలు
అది చేసి నీకు నెలకి 25,000 రూపాయలు 30,000 పెన్షన్ వస్తే ఇంకా నీకు మీ మందులకు మీ పిల్లలకు
నా పిల్లలకు నాకు బత్యమవుతుంది. 20,000 30,000 వస్తే నా పరిస్థితి తగ్గుతాయని అందుకొరకే ఈయన ఇస్తాడంటే 25,000 ఇస్తే నా పిల్లలకు మస్తు అవుతుంది అని పోయినా. ఇవ్వకపోయా ఇంకా మరి ఏం చేస్తా, ఇంకా ఇవాళ ఎప్పుడు ఇస్తారో మరి ఇంక ఎప్పుడు తెలియదు. 25,000 ఇస్తే నాకు మస్తు అవుతుంది, 30,000 ఇస్తే మంచిగా అవుతుంది.
25,000 అయితే ఇస్తామని చెప్పి మాట ఇచ్చినారు. మరి అది ఎప్పుడు ఏందనేది తెలియదు. మరి
అది కాదంట, అది గవర్నమెంట్ అందరికీ పింఛన్లు, కొత్త పింఛన్లు పెడతారు కదా, పెట్టినప్పుడు మాట్లాడతారంట వాళ్ళు. అదే ఆ మాట అబద్ధం చెప్పు, అందరు చేసినప్పుడు మాట్లాడుతా అన్నారు అంతే. నాకు సుతాగా నా ఒక్కరికి పెట్టలే పెట్టలే.
నువ్వేం ఇప్పుడు మీరేం చెప్తారు? ఇప్పుడు వచ్చి నా KTRని కలిస్తే మీ బాధ ఏం చెప్పుకుందాం అనుకుంటారు?
నేనేం చెప్పను, నా ఇల్లు ఆగిపోయింది, నీ కాలు మొక్కుతా, మీరే సాయం చేసిండ్రు, మీకు దండం పెడతా, మా అయ్య పెద్ద అయ్య సాయం చేస్తే ఇల్లు కట్టుకున్నా, నా ఇల్లు ఆగిపోయింది, ఆ 3 నా లోతులు కట్టుకున్నా, నా పరిస్థితి బాగాలేదు, నాకు ఉండనీకి ఇల్లు లేదు, నా పిల్లలకి ఇంత సాయం లేదు తిననీకే, నాకు ఇల్లు కట్టి నా అప్పులు లేకుండా చేయకు అంతే అని చెప్తా, ఇంక అంతే, ఇంకేం లేదుగా, నాకేం వద్దుగా, నిజాలు నిజాలు అలా రోడపాడు ఉండి బతుకుతా అలా పోతా ఇంక అంతే. నేను ఉన్నంతకాలం ఇంకా వాళ్ళ పేరు మీద బతా చాలు అంతే, ఇంకా చాలమ్మా. నా పిల్లలు నాకు 10 మంది కుటుంబం, నా ఇంట్లో 6 ఓట్లు ఉన్నాయి, 6 మంది వేస్తారు లెక్క, 6 మంది, నలుగురు చిన్నపిల్లలు ఉండరు. ఏమంత తిననికనే ఇంకంత కదా. నిన్న పోయి నాత్ర పోయి అచ్చంపేటకు పోయి సార్తోను కూడా కలిసి వచ్చిన. సార్
అప్పుడు ఏమే గోల బాలరాజు
ఆయన
ఇప్పుడు
పవన్ కుమార్ సార్ వచ్చిండు రాత్రి, అచ్చంపేటకు పోయినా కలిసి మాట్లాడి చెప్పొచ్చిన, మీటింగ్ చేస్తున్నాడు, కలిసి వచ్చిన.
ఏం కాదులే, బాగానే అవుతుంది. నీ నమ్మకమే నీ కళే నేను నిలబెడుతుంది. నీ కళ బతుకుతుంది, బతకాలి, నలుగురికి తెలవాలి, అవుతుంది.
నేను ఎప్పుడు కూడా కుషాలుగా ఉంటే నన్ను రూపాయి అడగను, ఒక పాటలు ఒక పాడి ఖుషిగా పాటలైనా చెప్తాను నేను. అటువంటి మనిషిని. ఆ ధ్యాస కూడా పోతుంది, పాటలు కూడా పాడతలేను, ఆ ధ్యాస కూడా మర్చిపోతున్నా.
బస్సు మీద పాట పాడితే నగిండు ప్రవీణ్ కుమార్ ఆయన మన ఎండి సజ్జనార్ సార్. మనకు భూమి కూడా రావాలమ్మా, మన భూమి అయ్యయ్య చెప్పిన మాట భూమి ఇవ్వాలి నాకు, నా భూమి నాకు ఇవ్వాలి.
భూమి ఇస్తామన్నారు.
అప్పుడు ఇస్తానన్న 20, 25, 600 గజాలు, 600 గజాల చోటు నాకు భూమి నాకు రావాలి. నా పిల్లలు బతుకుతారమ్మా, పేద కుటుంబము బతుకుతారు, తరతరాలు వాళ్ళకు దీపం పెట్టి మొక్కుతారు. అయ్యే సాయం చేసిన సంతోషం చాలు చాలు చాలు.
అవును, జరుగుతుంది జరుగుతుంది, ఎట్లా వస్తారు కలుస్తారు కదా.
నా భూమి నాకు ఇవ్వాలి, నాకు పింఛన్ రావాలి, ఇంకా ఇల్లు సాయం, ఇంకా ఆయన దయంగా ఏమన్నా చేయంగా అంతే.
ఓకే.
నేను అందరికీ మొక్కుతున్నా, ఎవరు సాయం చేస్తారు అని మొక్కుతున్నా అంతే.
ఇప్పుడు నువ్వు పవన్ కళ్యాణ్ సినిమాలో పాట పాడుతీవి, దానివల్ల కూడా నువ్వు దేశ దేశాలు తెలిసినావు, ఏడేడున్న ప్రపంచవ్యాప్తంగా తెలుగులకు తెలిసినావు కదా,
దేశం కాదు భూమి పుట్టిన కాడికి తెలిసింది పవన్ కళ్యాణ్.
భూమి పుట్టిన కాడ తెలిసినావు.
ఆ పాట సింగారం అట్లా కలిసిందమ్మ. తమన్ సారు పవన్ కళ్యాణ్కి, పవన్ కళ్యాణ్ సార్ కలిసి ఆ పాటకు కార్యకర్త పాడిపించిన ఆయన మర్చిపోవద్దు, మన చెదలు పట్టిన వరకు మర్చిపోకుండా. మావిడి హరికృష్ణ డైరెక్టర్ గారిదే పుణ్యం. డైరెక్టర్ సారు మావిడి హరికృష్ణనే పాడిపించిండు. మావిడి హరికృష్ణ డైరెక్టర్ లేరు, కల్చరల్ డిపార్ట్మెంట్ సార్, సార్ పుణ్యాత్కుడమ్మా, సంతోషం అమ్మా.
అవును.
మొగులయ్య నోరు మంచిగుంది, పాడతాడు, పాడిపించుకోండి, మొగులయ్యకి ఏమన్నా సాయం చేయండి అన్న. ఆయన వాడిపిస్తే పాడిపించిండు. పాడి చెప్తే పవన్ కళ్యాణ్ ఫోన్ మాట్లాడితే పోయి పాడితే 2 లక్షల రూపాయలు సాయం చేశాడు.
పాడినందుకు కలిసినావా పవన్ కళ్యాణ్? కలిస్తేవా అప్పుడు?
ఒక్కసారి కాదు, 3 సార్లు కలిసిన.
ఓ, 3 సార్లు కలిసినావా?
మేమిద్దరం జతన కూర్చొని మాట్లాడుకున్నాం. నా కిన్నెర పట్టుకొని ఇట్ట అన్నాడు, నేను వేసిన కిన్నెర సార్ వాడాను నేను మంచిగా సన్మానం చేసి చాలువ కప్పి సన్మానం చేసి నా కిన్నెర పట్టుకొని ఫోటో దిగాడు.
మళ్ళీ ఎప్పుడన్నా కలిసే ప్రయత్నం చేయాలనిపించిందా? అంటే
ఇంత మొక్కుతున్న ఆయన తానికి పోయి దండం పెడదామంటే ఎన్నడు కలిసి దేవుని లేక అయిపోయాడు, కలుస్తలేడు అమ్మా, ఏడ ఉంటాడో ఏమో సీన ఎక్కడున్నాడు.
ఎలక్షన్లో బిజీ ఉన్నాడు, పోటీ చేస్తున్నాడు ఎమ్మెల్యేగా.
మన దిక్కు మన తెలంగాణలో ఉంటే కలుసు, ఆంధ్రలో ఉండడంట.
లేదు, ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తున్నాడు.
మన దిక్కు ఉంటే కలుసమ్మా, కలుసదు. పాట పాడిపించి ఆ పాట నుండి గొప్ప పేరు వచ్చిందమ్మా నాకు. నువ్వేమన్నా అనుకో కానీ ఇంత పిల్లలు గుర్తుపడతారు, పవన్ కళ్యాణ్ తాత, భీముల తాత, భీముల తాత అంటారు నన్ను మా పిల్లలు ఊలపోటి. అది ఏం పిచ్చో ఏమో, 200 ఛానల్ మాట్లాడినా నేను ఆ పాట పాడినాక ఎట్ట కలిచిండు, ఎట్ట కలిచిండు, ఎట్ట కలిచిండు, ఇదే అడకం ఛానళ్ళు 200 ఛానళ్ళు మాట్లాడినా. చాలా గొప్ప పేరు వచ్చింది,
ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లు అయిపోయినాక ఒకసారి కలిసే ప్రయత్నం చేయి,
గొప్ప పేరు వచ్చింది. కలవాలని ఆయన దయవుండి పిలిస్తే కలుస్తామ్మా, ఎప్పుడుగా పిలుస్తాడో చూస్తున్నా చూస్తున్నా కానీ ఏం చేయను.
అయితే టైం కూడా వస్తుంది.
ఆయన కలిసిండంటే ఇక దేవుడే సాయం కాదు, దేవుడు లేక అవుతాడు. మా అయ్య గుణం లేకనే ఆయన కూడా, మన పెద్దయ్య గుణం లేకనే, పెద్దయ్య గుణం లేక సాపు గుణం మంచిగా సంతోషం అట్లా ఉండాలి.
kcr గుణం లెక్కనే.
బతికినన్ని దినాలు అంతే.
ఈ ఏం మాట్లాడిండప్పుడు మీ అయ్యా kcr కలిసినప్పుడు ఏం మాట్లాడిండప్పుడు?
నీకేం కావాలి అన్నాడు అంతే. ఏం కావాలి అన్నాడు. ఏం కావాలంటే అన్నప్పుడే మా ఎమ్మెల్యే సార్ ఏమన్నాడంటే, గోలవర్ర సార్, ఏం సార్ చాలా బీద పరిస్థితిలో ఉన్నాడు, ఆయనకి ఏదైనా ఇంత సాయం చేయండి, ఇంత భూమి భూమి చేయండి అని. రాయండి ₹1 కోటి రాయండి కదా, ₹1 కోటి. ఏమన్నా హైదరాబాద్లో ఏడుంటావు నువ్వు అంటే, నేను ఎల్పినార్ దిక్కే ఉంటా సార్. ఆ ఎల్పినార్ ఏమన్నా 600 గజాల చోటు ఇవ్వండి కదా అంతే. ఇంకా అయిపోయి కూర్చో అన్నాడు. నెత్తికోకిన కూర్చోవాయా అల్లడిగా సంతోషం సార్ అంతే. ఇంకా రెండే మాటలు, ఆ రెండు మాటలు విన్నా నాకు నేను పాట పాడనీకి పోయినా ఇంకేమంత ఇంకేమంత పాట ఏమంత అంతే, సంతోషం చాలు.
వస్తుందిలే, ఇప్పుడు కూడా టైం నీదే అవుతుంది, బాధపడకు, మంచి జరగాలని అందరూ కోరుకుంటారు. సరే ఇప్పుడు కలిసిన తర్వాత ఏం చెప్తాడో నీకు
నేను కూడా 10 మంది అంటున్నా అనబట్టి నువ్వు ktr సార్ దగ్గరకు పోతున్నావు, ఆయన తండ్రి గుణము అయ్య గుణం ఒకటే, అది ఏదో నీకు మంచి రోజులు జరుగుతాయని అన్నారు.
చూద్దాం.
ఆ మంత్రి సార్ కలిస్తే నా ఇల్లు అయిపోతుంది, నాకు అంత అయిపోతుంది అని నా ఆశ ఉంది అంతేగా.
అదే నీకేం మాట ఇస్తాడో ఏం హామీ ఇస్తాడో.
ఆ ఇల్లు అయిపోతే సరే, నాకేం పైసలు వద్దు, ఆ ఇల్లు చేపించి నాకు ఇంత పింఛన్ ఇస్తే చాలు, ఇంకంతే కాదు నాకు అంతే చాలు. నా ఉన్నంతకాలం వాళ్ళకి మొక్కుకుంటూ ఉంటా ఇంకా అంతే. పాట పాడుతున్నా
పాడు పాట, అసలు చాలా రోజులు అయినాక పాడు.
నేను ఎన్నో పాటలు పాడినా నా కళ ఈ ట్యూబుల్లో మాట్లాడడానికి వచ్చిన కళ కూడా మన kcr సార్ దయ వల్లనే ఈ స్టేజీల మీద మాట్లాడకము. నాకు ఉగాది పునస్కారం ఇచ్చినాక 8వ తరగతిలో పాఠములో పెట్టినాకనే గొప్ప పేరు వచ్చి నా కళను కాపాడిన గవర్నమెంటు ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి కొడుకు మన మంత్రి ktr సార్ గారికి నమస్కారం. చిన్న పాటనంట పాడతా మేడం ఊకే అంటుంది, నా నోరు బాగుంది. 73 ఏండ్లుండైనా కానీ 73 ఏండ్లున్న నోరు, నా కళ అంటే ఇష్టం ఇష్టం. కిన్నెర వేసి పాట పాడి నాతిరిలా ఎదల మీద పెట్టుకొని పాడిన మనిషిని నేను. అటువంటి మనిషిని నేను. కళ అంటే నాకు ఇష్టం, ఆకలి కాదు. ఆ పాట పాడి చూపిస్తా. శబాస్! హాడగాదు ఈడగాదు ఆ మీరొల్ల మేడగాదు, ఆడగాదు ఈడగాదు ఆ మీరొల్ల మేడగాదు, గుర్రము నీళ్ళ గుట్ట కాడ అల్లుగు వాగు తండాలోన జమ్మ చెవుడు చెట్టున్నది. ఆ జమ్మ ఎవడు చెట్టు కింద అమ్మ నొప్పుల పడుతుండాది, ఎండలు ఎదు రాత్రి కాదు, ఎగు సుక్క వడవంగానే పుట్టిండాడు పూలి పిల్ల.
పుట్టిండాడు పూలి పిల్ల నల్ల మల్ల తాలూకాల, అమ్మ పేరు మీరాబాయ్, నాయన పేరు సోమలగండు, తాత పేరు బహదూరు, ముత్తుల తాత ఈరా నాయక్, పెట్టే పేరు bheemla nayak. శబాస్ bheemla nayak. నమస్తే నమస్తే నమస్తే.
Super super. మీ ఆ వాయిస్లో బేస్ ఉంది చూడు, ఎవరైనా దానికి తల వంచాలన్నంత బేస్ ఉంది ఆ వాయిస్లో. అది అదృష్టం.
ఎంత వయసు అయినా నోరు పట్టుకుంది.
ఎవరన్నా 73 ఏళ్ళ అట్లేం లేవు, అయినా గొంతు
నేను చిన్నప్పటి సంది 73 ఏళ్ళు ఒక నేను ఇంట్లో టీవీలో కూడా చెప్తున్నా, ఏమన్నా అనుకోండి మీరు, కానీ నాకు చెడ్డ అలవాటు లేవు. కళ్ళు సార తాగేది, చిన్న కుటుంబంలో పుట్టినా కానీ తాగలే, నేను ఎప్పుడు తాగాను నా జీవితం మీద అని అట్లా ఇంకా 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 నిలబడి పాడితే ఇంకా ఎక్కువ వస్తుంది.
గొంతు అట్లనే ఉంది, కంచు కంఠం లాగా.
శబాస్గా మైకులు పనిచేయవు నా నోరుకు, మైకులే పక్కకెట్టాలి అట్లా.
సూపర్ సూపర్. <laughs>